అయ్యో, ఇంకా హాయ్ యూట్యూబ్ అందరికీ. ఇక మక్కగారెలు చేస్తానని ఇక మక్కలు ఒలిసి చెరిగి ఇందులో ఎల్లిపాయలు, ఇక ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు ఇక పండుమిర్చి ఎత్తా. పండుమిర్చితో చేసుకుంటే బాగుంటాయి మక్కగారెలు. పండుమిర్చి చేసినాక మళ్ళీ వీడియో తీస్తా. ఇగో చూడండి, పండు మిరంతో పట్టిన మక్కగారెల పిండి. పండు మిరపకాయలు, ధనియాలు, ఎల్లిగడ్డ, జీలకర్ర, ఇక కొత్తిమీర, కళ్యామాకు, ఉల్లాకు ఇవన్నీ వేసి చేస్తా. మీరు కూడా చేసుకొని తిని చూడండి, బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కాలుతున్నాయి. ఎండుమిర్చితో చేసుకోవచ్చు మక్కగారెలు, పచ్చిమిరపకాయలతో చేయచ్చు, ఈ పండు మిరపకాయలతో చేయచ్చు, బాగుంటాయి. పండు మిర్చితో చేసుకున్నాయి 2 రోజులు అయినా ఉంటాయి, మంచిగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. తిని చూడండి. పండు మిర్చిలో కూడా మంచి విటమిన్లు ఉంటాయి. పండు మిర్చి వేసుకొని చేసుకుంటే కూడా బాగుంటాయి. చూడండి, మక్కగారెలు చేసిన పండు మిరం వేసి ఇట్లా కాల్చుకుంటే మంచిగా ఉంటాయి. 2 రోజులు ఉన్నా ఖరాబ్ కావు, బాగుంటాయి. చేసుకొని తిని చూడండి.